మీ ఇంట్లో దైవశక్తి ఉంటే ఖచ్చితంగా ఈ 9 లక్షణాలు కనిపిస్తాయి. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా చెప్పే వస్తుంది, కాని దానిని మీరు గుర్తించాలని అంటారు. మీరు గుర్తిస్తే ఖచ్చితంగా మీకు సమీపంలోనే మంచి శుభ సంఘటనలు జరుగుతాయని అర్థం చేసుకోవాలి. మీ ఇంటికి మంచి రోజులు రాకముందే ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఒకటి, కొంతమందికి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఉదయం 3:30 నుండి 5:30 మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఎవరికైనా ఈ సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తే మీరు అదృష్టవంతులని అర్థం. మీకు మంచి రోజులు రావాలంటే ఆ శివుడిని ప్రార్థించండి. ఆ పరమేశ్వరుడిని ఆరాధిస్తే చాలు, సర్వదేవతలను పూజించినంత పుణ్యఫలం లభిస్తుంది. 2, కొన్నిసార్లు మీ ఇంట్లో పాలు అకస్మాత్తుగా పొంగిపోతే దానిని మీరు అదృష్టంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే సమీప భవిష్యత్తులో మీకు మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. అలాగే మీ ఇంట్లో పాలు ఎప్పుడు పొంగిపోయి మాడిపోతుంటే ఆ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం. 3, ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రశాంతంగా వెలిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతల అనుగ్రహముందని అర్థం చేసుకోవాలి. 4, మీ ఇంట్లోని పూజగదిలోగాని లేదా వంటగదిలోగాని బల్లులు ఎక్కువగా కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షముందని అర్థం చేసుకోవాలి. 5, ప్రతిరోజూ మీ ఇంటి దగ్గర కాకి వచ్చి అరిస్తే మీ ఇంటిపై దైవానుగ్రహముందని అర్థం చేసుకోవాలి. 6, కొంతమందికి రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపించినట్లు అనిపిస్తుంది. ఇటువంటి శబ్దాలు ఎవరికైనా వినిపిస్తే భయపడతారు, కాని దాని అర్థం రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం. గజ్జెల శబ్దం వినిపిస్తోందంటే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తోందని అర్థం చేసుకోవాలి. 7, ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే దానిని చాలా శుభ సూచకంగా పరిగణించాలి. ఇంట్లోకి నల్ల చీమలు వస్తుంటే త్వరలోనే మీ ఇంటికి డబ్బు వస్తుందని అర్థం. మీ ఇంట్లో సంపద పెరగాలని మీరు కోరుకుంటే ఈ విషయాలు వినండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మరియు లక్ష్మీదేవిని సంతోషపెట్టాలంటే ప్రతి శుక్రవారం ఇంట్లో స్త్రీలు పూజ చేయాలి. అలాగే ప్రతి శుక్రవారం ఇంటి గడపకు పసుపు రాసి ఇంటి ముందు అందంగా ముగ్గు వేయాలి. డబ్బు సమస్యతో బాధపడేవారు ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. తర్వాత లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టాలి. ఈ పరిహారాన్ని 3 శుక్రవారాలు చేస్తే మీ కష్టాలు తీరిపోతాయి. పసుపు అంటే దేవతల స్వరూపం. పసుపు దైవశక్తులను ఆకర్షిస్తుంది. ప్రతి వారంలో ఒకరోజు మీ ఇంట్లో పసుపు నీటిని చల్లితే ఖచ్చితంగా దేవతలు మీ ఇంట్లో సంచరిస్తారు. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.